పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. మంచి మరణము పొందుటకు పునీత జోజప్ప గారిని వేడుకొను జపము. జేసునాథుని యొక్క కన్య మరియమ్మ యొక్కయు తిరుహస్తములలో మరణము పొందిన పునీత జోజప్ప గారా, మాకు ఇప్పుడును మా మరణ సమయమందును సహాయముగా నుండండి. మా పరిశుద్ధ తండ్రి, పాపిగా నుండెడు నేను దుర్మరణము పొంద పాత్రుడనైతిని. అయినను నేను మీ మీద నుంచిన నమ్మిక భక్తి వలన దేవరవారు నాకు మంచి మరణము దయచేయుదురని గట్టిగా నమ్ముచున్నాను. దాసుడు భాగ్యమైన మరణమును పొందునట్లుగా మేము మనవి చేయుచున్నాను. భూలోక శరణమా, మీ ఊడిగస్తులలో నన్ను ఒకనిగా భావించి నేను మరణవేళన జేసు మరియా జోజప్ప అను నామములను ఉచ్చరించి నా ఆత్మను జేసునాథునికి నొప్పగింప నా కొరకు మనవి చేయవలెనని మీ భాగ్యమైన మరణమును చూచి ప్రార్థించుచున్నాను. ఆమేన్. జేసు మరియా జోజప్ప, నా హృదయమును, నా ఆత్మను, నా జీవమును మీకు సమర్పించుచున్నాను. జేసు మరియా జోజప్ప, నా కడపటి అవస్థలలో నాకు సహాయము చేయండి. జేసు మరియా జోజప్ప, మీ దివ్య సన్నిధిలో సమాధానముగా ప్రాణం విడిచెదనుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.